పిల్లలు cake చేయమని అడిగితే బేకింగ్తో పని లేకుండా ఇలా కొబ్బరితో steam cake చేసి పెట్టండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. దీనికోసం బౌల్లో జల్లెడ ఉంచి గోధుమ పిండి, చిటికెడు ఉప్పు వేసుకుని జల్లించుకున్నాక ఇందులో సన్నగా తురిమిన పచ్చి కొబ్బరి, బెల్లం పొడి వేసుకుని కలపాలి. మీకు కావాలి అంటే పంచదారని కాస్త పౌడర్లా చేసుకుని దాన్ని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలని అరకప్పు వరకు వేసుకుని ఉండలు లేకుండా కలిపి ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ బ్యాటర్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ వేసి కలపండి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే బేకింగ్ సోడాని మరి కాస్త వేసుకుని కలుపుకోవాలి. ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న నట్స్ వేసి కలిపి పక్కన పెట్టి ఇప్పుడు బౌల్స్ తీసుకుని కాస్త ఆయిల్ గ్రీస్ చేసి దాంట్లోకి పొడిపిండిని ఈ విధంగా డస్ట్ చేసి ప్రిపేర్ చేసుకున్నాక రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని కప్పులో సగం వరకే ఫిల్ చేసుకుని పైన మీకు నచ్చినట్టుగా గార్నిష్ చేసుకుని ఆవిరి మీద 20 నుంచి 30 నిమిషాల పాటు స్టీమ్ చేసుకుంటే హెల్దీ coconut cake recipe అయితే రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో షేర్ చేయండి.